అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షాలు కలిగి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ, మనందరికీ కూడా శివయ్య అంటే చాలా ఇష్టం. శివయ్యని ఏం కోరుకున్నా మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే ఏం కోరుకున్నా కూడా ఇచ్చేస్తాడు. అంతటి శివయ్యకి మనము కార్తీక మాసంలో ఎన్నో పూజలు చేసి ఉంటాం, ఎన్నో అభిషేకాలు చేస్తాం, మాస శివరాత్రి చేస్తాం, మహాశివరాత్రి చేస్తాం. ఇలా ఎన్ని పూజలు చేసినా ఎన్ని అభిషేకాలు చేసినా వాటి యొక్క ఫలితం చెప్పలేనిది కాదు. అంటే అంతకంటే మహా విశేషమైన రోజు ఒకటి ఉంది. అది తొందరలోనే మనకు రాబోతోంది ఈ 2024లో. అది కూడా మార్గశిర మాసంలో రాబోతోంది. అదే ఆరుద్ర నక్షత్రం. అయితే ఈ ఆరుద్ర నక్షత్రంలో ఏం చేయాలి, ఏం చేస్తే మనకు విశేషమైన లాభాలు ఉంటాయి అన్నది ఇవాళ వీడియోలో చూస్తామండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురూజీ రామదాస్ స్వామి. మీకు ఎటువంటి ఇబ్బందులున్నా కూడా వ్యాపారం పరంగా, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, పెళ్ళి, సంతానం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్స్, విదేశీ ప్రయాణాలు, ఎటువంటివైనా కూడా ఆరోగ్యం పరంగా, ధనం పరంగా ఇబ్బందులున్నా కూడా పైన కనిపిస్తున్న ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. అన్నీ కూడా ఫోన్లోనే పరిష్కారం అవుతాయి. అయితే ఈ యొక్క మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైనది. ఆరుద్ర నక్షత్రము లేదా ఆర్ద్ర నక్షత్రము శివయ్యకి చాలా ప్రీతికరమైనది. ఎందుకంటే ఆయన ఈ నక్షత్రంలో జన్మించారు అంటారు. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం మరింత విశేషమైనది. ఈరోజు ఉదయాన్నే తలంటు స్నానం చేసి ఎవరైతే శివయ్యకి అభిషేకము చేసి పూజలు చేస్తారో వాళ్ళకి ఎటువంటి పాపాలైనా తొలగిపోతాయి, ఎటువంటి కష్టాలైనా తొలగిపోతాయి, ఎటువంటి బాధలు, గ్రహపీడలు, ఆరోగ్య సమస్యలు, ఇంటి సమస్యలు ఏవై స్వగృహమందు మన ఇంట్లో కూడా మనం శివారాధన చేస్తే చాలా మంచిదండి. కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి రోజున మనం ఎలాగైతే పూజలు చేస్తామో మార్గశిర మాసంలో వచ్చే ఈ ఆరుద్ర నక్షత్రం కూడా అంతే విశేషమైనది. ఈ రోజున శివయ్యకి బిల్వాష్టకం చెప్పుకోవటం, అలాగే లింగాష్టకం చెప్పుకోవడం, దాంతోపాటుగా అభిషేకం చేయటం, పంచామృతాలతో ప్రత్యేకించి అభిషేకం చేయటం వల్ల మనకి ఎటువంటి గ్రహదోషాలు, పీడలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక మాటలో చెప్పాలి అంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అంటారు కదా, అది నిజంగా అయితే జరుగుతుంది. ఎందుకు అంటే శివుడు ఈ నక్షత్రంలో జన్మించినట్లుగా శివ నక్షత్రము అని చెప్తారు. ఈ రోజున ఆరుద్ర నక్షత్రము అంటే చాలా రెడ్గా కనిపిస్తుందండి. మీరు ఈరోజు చూసినట్లయితే ఆకాశంలో పౌర్ణమి రోజున చూసినట్లయితే చాలా మనకు కనిపిస్తుంది. అయితే డిసెంబర్లో 2024లో మనకి ఈ ఆరుద్ర నక్షత్రం ఎప్పుడు వచ్చింది అని చూసుకున్నట్లయితే ఇక్కడ మనము చూసుకున్నట్లయితే ఆదివారం మృగశిర నక్షత్రం అనేది పూర్తయిపోయి తెల్లవారుజాము నుంచి 3:28 నుంచి మనకు సోమవారం ఉదయం తెల్లవారుజామున అంటే 3 గంటల వరకు ఆరుద్ర నక్షత్రం అనేది ఉంటుంది. మామూలుగా అయితే మనం తిథి ప్రకారం అయితే పాడ్యమి తిథి అయితే సోమవారం ఉంటుంది. నక్షత్రం అనేది మనకి ఎప్పుడు కావాలి అంటే మనము ఎప్పుడు అభిషేకం చేసుకోవాలి? తెల్లవారుజామున అభిషేకం చాలా ప్రత్యేకమైనది కాబట్టి మనము 15వ తేదీ సాయంత్రం కానీ ప్రదోష వేళలో లేదా ఉదయం కానీ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు తిథి అనేది అప్పుడు ఉంది కాబట్టి, దాని ప్రకారం నక్షత్రం కూడా అప్పుడే ఉంది కాబట్టి. ఇలా 16వ తేదీ చేయాలి అన్న వాళ్ళు 3 గంటల లోపు తెల్లవారుజామున చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు అవ్వలేదు అంటే సాయంత్రం ప్రదోష వేళలో చేసుకోవచ్చు 15వ తేదీ. ఇలా 15, 16 తేదీలు చేసుకోవచ్చు. ఇలా మిగులు తగులు వచ్చినప్పుడు కొంచెం కష్టంగానే ఉంటుంది చెప్పడానికి కూడా. కరెక్ట్గా పద్ధతి ప్రకారం చేసుకోవాలి, తిథి నక్షత్రాల ప్రకారం చేసుకోవాలి అంటే 15 తెల్లవారుజామున చేసుకోవచ్చు. 5 నుంచి 6 లోపు 15 ఆదివారం చేసుకోవచ్చు. లేదా మాకు సోమవారం కావాలి, శివుడికి ఇష్టమైన రోజు కదా, ఆ రోజు చేసుకోవాలి అంటే 3:30 అంటే 3 నుంచి 4 లోపల అనేది మీరు అభిషేకం అనేది ఆ జాములో తెల్లవారుజామున చేసుకోవచ్చు. ఇలా అయితే అభిషేకం చేసుకోవాలి, తప్పకుండా చేసుకోవాలండి. కనీసం పంచామృతాలలో 5 రకాలు మీకు దొరకకపోయినా పాలతో, పెరుగుతో, చక్కెరతో, ఇవి మన ఇంట్లో ఎప్పుడు ఉంటాయి కదా, వాటితోనే చేయవచ్చు. ఇంకా జలాభిషేకం చేసుకోవచ్చు, చందనాభిషేకం, పసుపు చందనం కలిపి అభిషేకం చేసుకోవచ్చు, చెరుకు రసంతో అభిషేకం చేసుకోవచ్చు. మనం ఒక్కొక్క అభిషేకం చేస్తే స్వామికి ఒక్కొక్క మనకి బాధలు, ఇతి బాధలు అనేవి తొలగుతూ ఉంటాయి. ఇలా అభిషేకం అన్నీ చేసుకున్నాక ఆ అభిషేకం నీళ్ళు, పసుపు కుంకుమ అలాంటివి నీళ్ళు ఉంటాయి కదండి. మనం కుంకుమ అయితే వాడకూడదు, పసుపు చందనం నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు మనం తలపైన చల్లుకోవడం, పిల్లలకు కూడా ఫేస్ పైన చల్లటము, అలా చేయటం వల్ల వాళ్ళకి మొండి అలాంటివి ఉంటే కూడా పోతాయి. మనకు కూడా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుంది. ఇంట్లో అన్ని మూలల చల్లుకోవడం చేయాలి. అలాగే పంచామృతాలకి ఒక ప్రత్యేకమైన ప్లేట్, సపరేట్ ప్లేట్ పెట్టుకొని దాంట్లో కనుక మీరు మళ్ళీ పంచామృతాలతో చేసుకున్నారనుకోండి, ఆ నీళ్ళు, ఆ పంచామృతం అనేది కూడా మీరు అభిషేకం చేసినవి స్వామి యొక్క ప్రసాదం లాగా అందరూ కూడా చేసుకోవచ్చు, తినచ్చు. ఇలా మనం పూజ అనేది చేసుకోవాలి, చక్కగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత రుద్రుడు, ఎందుకంటే రుద్రుడిగా పేరు పొందాడు శివయ్య కాబట్టి రుద్రాక్ష దీపం అనేది పెడితే ఈరోజు చాలా మంచిది. మీరు ఆదివారం అయినా పెట్టుకోవచ్చు, సోమవారం తెల్లవారుజాము చేసారంటే సోమవారం అయినా పెట్టుకోవచ్చు. ఈ 2 రోజులలో ఎప్పుడైనా చేసుకోవచ్చు, కరెక్ట్ పద్ధతి ప్రకారం అయితే చేయవచ్చు. ఇన్ కేస్ మేము సోమవారం చేయాలి అంటే 4 గంటల లోపు చేసుకోవచ్చు. ఇలా చేసుకోవాలండి. లేదు స్వామికి ప్రదోషకాల ఇష్టం కదా, ప్రదోష వేళలో చేస్తాము అంటే ఆదివారం సాయంత్రం 5:30 నుంచి 6:30 లోపు చేసుకోవచ్చు. ఈరోజు తప్పకుండా శివాలయానికి వెళ్ళటం, బిల్వపత్రాలను సమర్పించడం, పూజ చేసుకోవటం, లింగాష్టకం చదువుకోవడం, దాంతోపాటుగా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యం జపించుకుంటూ ఉండటం చేసుకోవాలి. ఉపవాసం అవసరమా అంటే మీకు వీలవుతుంది అంటే సాత్విక ఆహారాన్ని తీసుకొని ఉపవాసం అనేది ఉండవచ్చు, లేదా మామూలుగా అయినా ఉండవచ్చు. ఉపవాసం అనేది నియమం అనేది లేదండి. ఇంకా శివార్చన శివాభిషేకము అంటున్నాం కాబట్టి మనకి ప్రత్యేకంగా రావాలి అనుకుంటే సోమవారం కావాలంటే మీరు ఉపవాసం అనేది ఉండవచ్చు. ఇలా పూజ అనేది చేసుకోవాలి. షోడశ ఉపచారాలతో కాకపోయినా పంచోపచారాలతో అయినా పూజ చేసుకోవాలి. అంటే స్వామికి దీపాన్ని వెలిగించడం, ధూపాన్ని చూపించడం, తాంబూలం సమర్పించడం, అభిషేకాలు చేసుకోవడం, కొబ్బరికాయను సమర్పించడం, మంగళ నీరాజనం, కర్పూర హారతిని ఇవ్వటం. ముఖ్యంగా కర్పూర హారతిని ఈరోజు మనం ప్రత్యేకించి కర్పూరము అనేది బిళ్ళ కర్పూరం అంటే గడ్డ కర్పూరం కానీ లేదా పచ్చ కర్పూరంతో కానీ ఇస్తే చాలా మంచిది. ఆ తర్వాత శివ అష్టోత్తర శతనామావళి అని చదువుకోవాలి. ఆ 108 నామాలతో స్వామిని మనం అర్చిస్తూ బిల్వ పత్రాలతో కానీ అక్షతలతో కానీ లేదా పువ్వులతో కానీ రుద్రాక్షలతో వీలైతే రుద్రాక్షలతో కానీ చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత కొబ్బరికాయను సమర్పించి మన యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరాలని మనం పూజ చేసుకోవాలి. తప్పకుండా ఈ యొక్క రోజుని అందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలి. అందరూ కూడా చాలా చక్కగా పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు అభిషేకము ముఖ్యము, దాంతోపాటుగా శివ పూజ అనేది ముఖ్యము. ఆదివారం సోమవారం ఎప్పుడైనా పర్వాలేదు, 2 రోజులు చేసుకున్నా ఇంకా మహా అద్భుతం, మహా ఆనందం. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు నాకు ఇచ్చే సపోర్ట్ ఏంటంటే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్. సర్వేజన సుఖినో భవంతు.